ఈ లోకంలో ఉన్న అందరం బంధకాల్లో ఉన్నాం, అందరము ప్రమాదంలో ఉన్నాం, ఎవరు ఎవరిని విమోచించగలిగిన స్థాయిలో లేరు అనే ఒక, అంటే we all are helpless, we all are hopeless, we all are useless అనే ఒక స్టేట్మెంట్ని కీర్తనకారుడు ఆ వాక్యంలో చెప్పాడు. ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విడిపించలేడు. అతడు కుళ్ళు చూడకుండా, అతడు చచ్చిపోకుండా, ఇది భౌతిక మరణాన్ని గురించి కాదు, నిత్య మరణాన్ని గురించి వాక్యంలో చెప్తూ ఈ లోకములో ఎవరిని ఎవరు విమోచించలేరు, అది కేవలము దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది. ఆ విషయాన్ని ఆలకించండి అని చెప్పాడు. ఎందుకు అంటే నేటి సమాజంలో ఒక వ్యక్తి పరలోకానికి, స్వర్గానికి, మోక్షానికి వెళ్ళాలి అంటే రకరకాల మార్గాలను ఎంచుకుంటూ ఉన్నారు. వారు ఎంచుకున్న మార్గము గుండా వారు నిత్య జీవానికి వెళ్ళగలమని, నరకమును తప్పించుకోగలమని ఎవరికి తోచిన విధంగా ఎవరెవరో చేసిన బోధలను వారు ఆకర్షించబడి వాటి వెంట పరుగులు తీస్తూ ఉన్నారు. కాదు, అవేవి మనల్ని నిత్య జీవానికి తీసుకుని వెళ్ళలేవు. నరకము నుండి, నిత్య నరకము నుండి, నిత్య వినాశనము నుండి, పాపము నుండి, దుష్టత్వము నుండి మనల్ని విడిపించగలిగిన ఏకైక రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ సంగతి యావత్తు లోకము ఆలకించాలనేది దేవుడు అందరూ అంతటా వినాలని కోరుతూ ఉన్నాడు.